ఐరన్ అలయన్స్ హెడ్క్వార్టర్స్లో చీఫ్ బర్త్డే వేడుకలు ముగిసిన తరువాత చుట్టూ నిశ్శబ్దం అలుముకుంది. గోడలపై వేలాడుతున్న జెండాలు, లైట్లు, పూల అలంకరణలన్నీ ఇంకా ఉత్సవ వాతావరణం మిగిల్చినట్లుగానే మెరిసిపోతున్నాయి. కాని లోపల మాత్రం ఒక అర్థంకాని ఆవేదన సాగర్ మనసులో పెరుగుతోంది. అందరూ వెళ్ళిపోయాక కూడా అతను అక్కడే కూర్చోని ఉన్నాడు. ఎందుకంటే తన మనసులో తన గురువు అలియన్స్ చక్రవర్తి వస్తాడనే నమ్మకం. ఆ నమ్మకమే అతన్ని అర్ధరాత్రి వరకు కుర్చీలో కూర్చోబెట్టింది. చుట్టూ గాలి కూడా ఆగిపోయినట్టు అనిపించింది. ఆ నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఒక్కసారిగా ఒక శక్తివంతమైన కాంతి మెరుపు అక్కడ ప్రత్యక్షమైంది. ఆ కాంతి మధ్యలో అలయన్స్ చక్రవర్తి స్వరూపం కనబడింది. తన ముందు తన గురువు ప్రత్యక్షమవ్వడం చూసిన క్షణంలో సాగర్ హృదయం ఆనందంతో పొంగిపోయింది. ఏంటి సాగర్, నేను వస్తానని వెయిట్ చేస్తున్నావా అని చక్రవర్తి ప్రశ్నించగా, అవును గురువుగారు అని సాగర్ గౌరవంగా తలవంచాడు. చక్రవర్తి గంభీరంగా చిరునవ్వు నవ్వాడు. చీఫ్ బర్త్డే పార్టీ గురించి, దాని వెనుక ఉన్న రహస్యం గురించి ఆలోచిస్తున్నావా అని అడిగాడు. సాగర్ ఒక్కసారిగా షాకయ్యాడు. తాను లోపల ఏమాలోచిస్తున్నాడో తన గురువుకి ఎలా తెలిసింది అని. అవును గురువుగారు, మీరు చెప్పింది నిజమే అని జవాబిచ్చాడు. అది సహజమే అంటూ చక్రవర్తి నిట్టూర్చాడు. మన అలయన్స్కు పెద్ద ఆపద రాబోతోంది సాగర్. ఇది చిన్నది కాదు. జనాలు చనిపోయే స్థితి రాబోతోంది. కాని దాన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత నీపై ఉందని చక్రవర్తి అంటాడు. ఆ మాటలు విన్న వెంటనే సాగర్ మనస్సు గందరగోళంతో నిండిపోయింది. ఏం జరుగుతోంది? అసలు ఈ ఆపద ఏవిటి? గురువుగారు, మీరు అసలు దేని గురించి చెబుతున్నారు? ఏ ప్రాబ్లం వచ్చింది మనకు అని అడిగాడు సాగర్. చక్రవర్తి కళ్లలో ఒక విచిత్రమైన వెలుగు మెరుస్తోంది. ఈ యుద్ధం తప్పదు Sagar. Language academy, secret kingdom ఇవన్నీ టాప్ 10 సెక్టార్స్ కలిసి సృష్టించబడ్డాయి. కాని ఇప్పుడు కొత్త శక్తులు, ఈవిల్ సెక్టార్స్ మనల్ని చీల్చివెయ్యడానికి ముందుకొస్తున్నాయి. Iron evil alliance, myriad image sect ఒక్కొక్కటిగా హైదరాబాద్ నగరంలో అడుగుపడుతున్నాయి. వాళ్ల వెనుక అసలు శక్తి ఎవరిదో నీకు తెలుసా అని చక్రవర్తి అడుగుతాడు. సాగర్ అయోమయంగా తల ఊపాడు.
చక్రవర్తి స్వరం మరింత భయంకరంగా మారింది. వాళ్ల వెనుక ఉన్నది మయులు అని చక్రవర్తి చెప్పగానే సాగర్ ఒక్కసారిగా వెనక్కి తగ్గాడు. మయులా? ఇది అతను మొన్న మాత్రమే విన్న పేరు. హేమా మేడం తరగతిలో శూన్యలోకం గురించి చెబుతుండగా ఈ పదం విన్నాడు. ఇప్పుడు గురువు కూడా అదే చెబుతున్నారు. చక్రవర్తి ముందుకు వాలి సాగర్ కళ్లలోకి నేరుగా చూశాడు. శూన్యలోకం గురించి నీకు తెలిసినది చాలా చిన్న భాగం మాత్రమే. నిజానికి ఆ లోకంలో మయులు దేవుని వంశస్థులమని భావించేవారు. వాళ్లకు ఉన్న శక్తివల్ల శూన్యాన్ని కూడా ఛేదించగలిగేవారు. కాని వాళ్ళు ఒకే తప్పు చేశారు. మిగతా వారందర్నీ బానిసలుగా చూశారు. శతాబ్దాల తరబడి దోపిడీ, అవమానం చేసి ఎవరు ఎదురించినా వారిని నాశనం చేశారు. చివరికి ప్రజలు కల్టిమేషన్ మార్గం ఎంచుకున్నారు. కాని మయులు దాన్ని అడ్డుకున్నారు. ఎంతమంది ప్రయత్నించినా తప్పించుకోలేకపోయారు. క్రమంగా శూన్యలోకం మాయమయ్యింది అని చక్రవర్తి చెబుతాడు. సాగర్ ఆలోచనల్లో మునిగిపోయాడు. అంటే ఇప్పుడు మయులు తిరిగి భూమిపైకి వచ్చారా అని అనుకున్నంతలోనే గురువు నిట్టూరుస్తూ అవును అన్నాడు. ఆ మాటలు విన్న క్షణంలో సాగర్ గుండె బరువెక్కింది. అతని మనసులో ఒకే ప్రశ్న, ఎప్పుడైతే మయులు ఈ నగరంలో అడుగు పెడతారో అప్పుడు ఏం జరుగుతుంది? చక్రవర్తి సమాధానం మరింత భయంకరంగా ఉంది. ఆ రోజు ఈ భూమంతా యుద్ధభూమిగా మారిపోతుంది సాగర్. ఇది చిన్నపాటి యుద్ధం కాదు. ఇది రాష్ట్రాలు, దేశాల మధ్య జరగబోయే యుద్ధం కాదు. ఇది రెండు ప్రపంచాల మధ్య జరిగే ప్రళయ యుద్ధం అని చక్రవర్తి సీరియస్ టోన్తో చెబుతాడు. అంటే మనం వారితో పోరాడాల్సిందేనా అని తడబడుతూ సాగర్ అడిగాడు. అవును, పోరాటమే. కాని అని చక్రవర్తి కాసేపు ఆగాడు. ఈ యుద్ధంలో మనం గెలిచే అవకాశం చాలా తక్కువ. టెక్నాలజీ ఎంత ఉన్నా సరే మన దగ్గర మయులను ఎదిరించగల 10,000 మంది కూడా లేరు అని చక్రవర్తి. సాగర్ కళ్లలో భయం మెరుస్తోంది. గురూగారు, మీరు ఏదో దాచిపెడుతున్నారు, నిజం చెప్పండి అని చక్రవర్తి ముఖం మరింత చీకటిగా మారింది. అవును సాగర్, శూన్యలోకంలోని కొంతమంది ఇప్పటికే మనలోకి చొరబడ్డారు. వాళ్లు మనుషుల్లా కలిసిపోయారు. ఎవరెవరో మనకు తెలియదు. కాని వాళ్ల పని ఒక్కటే, మన బలహీనతలు బయటపెట్టి మనల్ని లోపల్నుంచే ధ్వంసం చేయడం అని చక్రవర్తి చెప్పగానే సాగర్ గుండె వేగంగా కొట్టుకుంది. అంటే మనలోనే ద్రోహులు ఉన్నారా అని సాగర్ అడుగుతాడు. చక్రవర్తి మృదువుగా కాని గంభీరంగా అన్నాడు. ఇకనుంచి నీ ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యాలి సాగర్.
అలయన్స్ భవిష్యత్తు నీ భుజాల మీద ఉంది. యుద్ధం రాబోతోంది. దానికి సిద్ధమవ్వాలి అని చక్రవర్తి సాగర్కు వివరంగా చెబుతాడు. సాగర్ సైలెంట్గా నిలబడిపోయాడు. సాగర్ ఈ ప్రళయ యుద్ధం చెయ్యగలుడా? అలయన్స్లో సాగర్ ఎలా కాపాడతాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.